హలో అండి అందరికీ, welcome to my channel. ఈరోజు మనం వరి పండించడానికి రైతు పడే కష్టం, అసలు వరి పండటం ఎలా, దాన్ని ఎన్ని రోజులు కాపాడాలి, ఎన్ని నెలలకు పంట చేతికి వస్తుందో తెలుసుకుందామండి ఈ వీడియోలో. నారు పెంచడానికి నెల టైం పడుతుందండి. నెల టైం పట్టిన తర్వాత ఆ నెల ఆ నాటు వేస్తారు. నాటు వేసిన తర్వాత 4 నెలలకి పంట మనకు చేతికి వస్తుందండి. అట్లా పంట చేతికి వచ్చింది అంటే దాన్ని పంట చేతికి రావాలి అంటే కలుపు తీయాలి, నీళ్లు పెట్టాలి, రాత్రనక పగలనక వాటిని చీడపీడలు ఆవరించకుండా, పురుగులు కొట్టకుండా ఎరువులు మందులు అన్నీ వేసి పెంచుతారండి. ఇట్లా పెంచిన తర్వాత వరి అనేది చేతికి వస్తుంది. చేతికి వచ్చినా కానీ సరైన గిట్టుబాటు ధర లేక రైతు చాలా ఇబ్బంది పడతాడండి. తర్వాత మనం ఎంత కష్టపడి రైతు పండించిన దాన్ని మనం అయితే కొనుక్కుంటున్నాం కదా ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి. కాబట్టి ఆ అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఉండటానికి పిల్లలకు మనం చిన్నప్పటి నుంచే నేర్పించినట్లయితే రైతు పడే కష్టాన్ని మనం వివరించాలి. అన్నం పడేయకూడదు అని చెప్పటం కాకుండా రైతు పడే కష్టాన్ని వాళ్ళకు కథ రూపంలో మనం చెప్పినట్లయితే వాళ్ళు ఎప్పటికీ అన్నం పడేయరు కదండి. అన్నం పడేయరు, దాన్ని ప్రాప్తంగా చూస్తారు, విలువగా చూస్తారు, ప్రాముఖ్యతనిస్తారు. అట్లాగే మనం అన్నం పడేయకుండా ఉండటానికి చిన్నపిల్లలకి నేర్పిస్తే బాగుంటుంది కదా. మనం కూడా నేర్చుకోవాలండి. కొంచెమే కదా అని అన్నం పడేయకూడదు. మనం పడేసిన అన్నం ఇతరులకి కడుపు నిండుతుందని గుర్తుపెట్టుకోవాలండి. మనం ఆస్తి సంపాదించగలిగి ఇస్తాం కానీ వరి పండించి మనం పిల్లలకి రైస్ని అనేది మనం ఇవ్వలేము కదా. అందుకని ఉద్యోగాలు చేసే వాళ్ళని ఎవరైనా కానీ రైస్ని చాలా విలువగా చూసుకోవాలండి. ప్రతి గింజ విలువైందని ఈ రైతు పడే కష్టాన్ని, వాళ్ళు పడే కష్టపడుతుంటేనే మనం ఈ రైస్ని మనం తింటున్నామని గుర్తించుకొని అది ప్రాముఖ్యంగా చూడాలి కదండి. కనుక ఇట్లా ఏదైనా అన్నం వేస్ట్ చేయకుండా దానిని ఏదో ఒక రకంగా మనం తయారు చేసి పెట్టినట్లయితే పిల్లలు ఇష్టంగా తింటారు కదండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Thank you for watching. మరిన్ని వీడియోల కోసం మీరు.